జాతీయ నులిపురుగుల నిర్మూలన దినోత్సవం సందర్భంగా మంగళగిరి నగరంలోని రాజీవ్ గృహకల్ప టిడ్కో సముదాయాల వద్ద ఉన్న ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ మార్కండేయ కాలనీ యూపీహెచ్సి వైద్యాధికారి డాక్టర్ హర్షవర్ధన్ నేతృత్వంలో మంగళగిరిలోని సీకే హైస్కూల్లోని విద్యార్థిని విద్యార్థులకి ఆల్బెండజోల్ మాత్రలు పంపిణీ కార్యక్రమం సోమవారం జరిగింది. సందర్భంగా నులి పురుగుల నివారణకి ఆల్బెండజోల్ మాత్రల వాడకం వలన ఉపయోగాలని, అలాగనే వ్యాధుల బారిన పడకుండా చేతులు శుభ్రం చేసుకోవటం, వ్యక్తిగత పరిశుభ్రత తదితర అంశాలపై విద్యార్థులకి యూపీహెచ్సి సిబ్బంది ఏఎన్ఎంలో అవగాహన కల్పించారు.
ఏదో అర్థం కాలా. డాక్యుమెంటా? అవునవును. సరే సరే, okay
మొత్తం నవలమ్మా, మొత్తం నవలాలి. పౌడర్ అయిన తర్వాత
okay okay sir.
నలుగురు రండి బాబు.
వేయండి అమ్మా, దామ్మా, రా. బాబు రానన్నారా? నవ్వులు నవ్వు అమ్మా, ఇటు రామ్మా. నవ్వులు బాగా మొత్తం నవ్వులు మాట. నులిపురుగుల వల్ల ఏంటంటేనమ్మా సరిగ్గా ఎదుగుదల ఉండదు, రక్తహీనత ఉంటది. రక్తహీనత వల్ల మానసికంగా ఎదుగుదల ఉండదు మనిషికి. ఇంకొకటి శారీరక ఎదుగుదల ఉండదు, ఆకలి సరిగ్గా వేయదు, విరోచనాలు అవుతా ఉంటాయి, ఇంకా రకరకాల రక వ్యాధులు కూడా వస్తూ ఉంటాయి. దీనివల్ల ఏంటంటే మీ యొక్క చదువు మీద అది ఇబ్బంది పడుతుంది, ప్రభావం కల్- ప్రభావం చూపిస్తుంది. సో ఇప్పుడు ఏంటంటే మీకు గవర్నమెంట్ వారు ఇదంతా దృష్టిలో పెట్టుకొని సంవత్సరానికి రెండు సార్లు ఈ నులి పురుగులకు సంబంధించి ఆల్బెండజోల్. ఈరోజు నేషనల్ డీవార్మింగ్ డేని పురస్కరించుకొని మన రెండు టు పంతొమ్మిది ఏళ్ల వయసులో ఉన్నటువంటి పిల్లలందరికీ ఆల్బెండజోల్ ట్యాబ్లెట్స్ అనేవి సప్లై చేయడం జరిగింది. మనకి ఈ నులి పురుగులకి నివారణ సంబంధించి ఈ ఆల్బెండజోల్ ట్యాబ్లెట్ ఈ ఆల్బెండజోల్ ట్యాబ్లెట్ మనం ఆరు నెలలకు ఒకసారి వేసుకోవాలి. రెండు నుండి పంతొమ్మిది ఏళ్ల వయసులో ఉన్న పిల్లలకి ఇది సప్లై చేస్తున్నాము. మన యూపీహెచ్సి మార్కండేయ కాలనీ పరిధిలో ఉన్నటువంటి సీకే హై స్కూల్లో ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. టీచర్ల చేత ఈ ట్యాబ్లెట్స్ వేయించడం జరిగింది. ఆహారపు అలవాట్లు సరిగా లేకపోవటం వల్ల ఈ నులి పురుగులు అనేవి వృద్ధి చెందుతూ ఉంటాయి. దీనికోసం ఏం చేయాలంటే మనం ఇది అభివృద్ధి చెందకుండా ఉండాలంటే ఈ నులి పురుగులు పొద్దు బాత్రూమ్ మోషన్కి వెళ్ళిన తర్వాత చేతులు కాళ్ళు కడుక్కోవాలండి శుభ్రంగా. ఈ హ్యాండ్ వాషింగ్ టెక్నిక్స్ కూడాను మన ఏఎన్ఎం ఆశా ద్వారా పిల్లలందరికీ చెప్పడం జరిగింది.